హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే ది మోస్ట్ రీక్వెస్టెడ్ వీడియో అండి ఇది. మనకైతే అప్పుడప్పుడు 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ అయితే వస్తాయి కదా కుట్టమని. దీంట్లో మీకు కాదండి బ్లౌజ్ కాదు సరిపోదు అన్నా కానీ సరే కుట్టండి కుట్టండి అని రిక్వెస్ట్ అయితే చేస్తారు. ఇలా మళ్ళీ ప్రాబ్లమ్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇది ఇలా అయింది అలా అయింది అని ఇలా అయితే చూపిస్తారు. ఒకసారి చూడండి. అండ్ ఈ చెస్ట్ లూజ్ వచ్చేసి 36 అండి, పెద్ద సైజ్ బ్లౌజు. మనకి మెయిన్ క్లాత్ వచ్చేసి 80 సెంటీమీటర్స్ మాత్రమే ఉంది. ఇలా చూడండి, ఈ బ్లౌజు కుట్టిన తర్వాత మనకి హ్యాండ్ దగ్గర ఇలా అయితే పికిలిపోయిందంట. మళ్ళీ కస్టమరు ఒక వేరే బ్లౌజ్ కుట్టమని ఇది కూడా రెండు ఇచ్చారు, దీన్ని సరి చేయమని. ఇలా పికిలిపోయిందంట చూడండి, అతుకులు పడుతుంది, మీకు సరిపోదు అన్నా కానీ అస్సలు వినరండి కస్టమర్స్ అయితే. ఎలాగైనా కుట్టండి కుట్టండి అని రిక్వెస్ట్ చేస్తారు. ఇలా అవుతుంది అన్నా కానీ అస్సలకే చెప్పినా కానీ కుట్టండి కుట్టండి అని అయితే ఇలా ఇస్తారు. కుట్టిన తర్వాత మళ్ళీ ఇది ఇట్లా అయిపోయింది అని మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ మనకే ఇస్తారు. అందుకని ఎవరైనా సరే 80 సెంటీమీటర్స్ క్లాత్ అనేది మనం చూసుకొని వాళ్ళకి సరిపోయేటంతనే అయితే తీసుకోవాలి, లేకుంటే తీసుకోవద్దండి. ఫస్ట్ అయితే ఇలాగ మనకి పికిలిపోయింది కదా, ఇక్కడ నుండి హ్యాండ్ జాయింటింగ్ వరకు ఇలా కుట్లు అయితే మనం విప్పేసుకోవాలి. ఇలా చూడండి, నేనైతే విప్పేసిన. ఇలా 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 పికిలిపోయింది. క్లాత్ కూడా అసలు చాలా సిల్కీగా ఉందండి, అసలు స్టిఫ్గా కూడా లేదు, స్టాండర్డ్ క్లాత్ అయితే కాదు, పికిలిపోతుంది ఒట్టి అని. ఇప్పుడు దీన్ని అయితే ఇడికి కట్ చేస్తాను నేను, ఇంకా మరి ఏం చేయలేం కదా. కట్ చేసి ఓన్లీ ఇది పైన మెయిన్ క్లాత్ మాత్రమే నేను జాయింటింగ్ అనేది చేశాను, లోపల లైనింగ్ చేయలేదు. లైనింగ్ మనకి ఎక్కువగా తీసుకుంటాం కదా మీటర్ వరకు, అందుకోసమని. ఇప్పుడు నేను ఇక్కడికి కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకోవాలి. దీనిపైన మనం సేమ్ ఇదే కలర్ క్లాత్ జాయింటింగ్ వేసినా కానీ అతుకు పడినట్టు ఉంటుంది కదా, ఆ ఫిట్టింగ్ అంతా బాగుండదు చూడడానికి. ఇలా కట్ చేసాం కదా, ఇప్పుడు మళ్ళీ పోగులు కట్ చేసుకోవాలి. ఇది మనకి హ్యాండ్ పైకి ఎత్తితే వేరే క్లాత్ కనిపించకుండా ఈ క్లాత్ని మనం ఇప్పుడు అటాచ్ చేసుకోవాలి. సైడ్కు ఇంకొంచెం వేరే క్లాత్ అయితే తీసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న దాన్ని మనకు కరెక్ట్గా హ్యాండ్కి హాఫ్ ఇంచ్ ఖర్చు, ఇలా హాఫ్ ఇంచు అంతా కుట్టు ఇంత వేయాలి. ఇక్కడ మళ్ళీ ఇది కూడా సేమ్ హాఫ్ ఇంచ్ అంత ఖర్చు. ఇలా కుట్టడం వల్లనే పికిలిపోదండి. మరి ఇలా చిన్నగా దగ్గరికి కుట్టేస్తే ఇలానే పికిలిపోతుంది. నేను పైన ఓన్లీ శారీలో బ్లౌజ్ మాత్రమే నేను అలా జాయింటింగ్ చేశాను కాబట్టి ఇదైతే పికిల్ అయితే ఇలాగా ఊడిపోయి వచ్చేసింది.
ఇప్పుడు చూడండి, ఇలాగా ఖర్చు ఎక్కువగా తీసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి మనకి జాయింటింగ్స్ వస్తాయి కదా, కంపల్సరీ పెద్ద సైజు బ్లౌజులకి హ్యాండ్స్కి అయితే ఇలా హాఫ్ ఇంచ్ ఉండాలి. ఇంకెక్కువ క్లాత్ని బట్టి ఎక్కువ తీసుకున్నా కానీ పర్లేదు, హాఫ్ ఇంచ్ వరకు అయితే ఉండాలి కంపల్సరీ. ఇక్కడ మనకి సరిపోకుంటే ఇంకా వేరే క్లాత్ బ్లాక్ కలర్ది ఏదైనా అటాచ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ సైడు ఇలా అటాచ్ చేసుకొని పైనుండి ఒక స్టిచ్ అయితే వేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మనకు మిస్టేక్స్ వస్తే కుట్టు పెదియనీకైతే ఇలా ట్రూఫర్ అని అయితే మనకి టైలర్ షాప్లో అయితే మెటీరియల్ షాప్లో దొరుకుతుందండి. ఇది తీసుకోండి. దీంతో పాటు మనకి ఈజీగా కుట్టు అనేది వచ్చేస్తుంది. ఇక్కడ లోపల చూసారు కదా, ఇది షార్ప్నెస్ కట్ చేస్తుంది దారాన్ని. Thank you.